కొంచెం ఫార్.
పాప రామ్మా. తమ్ముడు.
అందరూ వచ్చారా? కవర్ అయ్యారా అందరూ? సార్, ఫోటో తీసుకుంటాను సార్, 1 మినిట్ అలాగే ఫోటో తీసుకుంటాను, లాంగ్ ఫోటో.
తొందరగా రండి.
Spaces in your days, in your weeks, in your life, where work is not an option. The second step is to fill those time sanctuaries with activities that reinforce robust relationships and live in robust communities. We all must invest in aspects of our lives beyond work.
అర్థమైందా? ఏం చెప్పాడు? That's what he meant. So you have to invest your time in robust communities. అంటే మంచి మంచి కమ్యూనిటీస్లో మీరు టైం స్పెండ్ చేయాలి. ఆయన వర్క్ అన్నాడు కదా, మీ వర్క్ వచ్చి స్టడీస్ అంతే కదా.
ఒరే, నీకు లేదే, నీకు ఫోటో రాలేదే. నెక్స్ట్ నిన్ను కూడా కూర్చోబెట్టినప్పుడు ఆయన పిలిచి ఫోటో తీపించాను. బ్లైండ్ ఫోల్డ్ చేసుకున్నాను. ఓకేనా?
జరుగు. కొద్దిగా. సుభాష్ని, సుభాష్ని ఒకరువా, సుభాష్ని ఇట్రా.
టాప్ 100 కాలేజెస్ మీకు యాక్సెప్టెన్స్ రేటు 15%, 12% ఉంటుంది. అర్థమైంది కదా? 100 అప్లికేషన్స్ సెలెక్ట్ అయితే 15%, 12% అడ్మిషన్ వస్తుంది. సో అందులో ఫస్ట్ ఏం చూస్తారంటే అందరికీ మార్క్స్ వస్తాయి అంతే కదా. మీరు సెలెక్ట్ అయ్యారంటే మీకు 500 కట్ ఆఫ్ అంటే మీకు 500 వచ్చి ఉంటుంది, right? So then the most important thing what they see, other than education మీనింగ్ఫుల్గా ఈ అబ్బాయి ఏం చేస్తున్నాడు, అదర్ దాన్ ఎడ్యుకేషన్ మీనింగ్ఫుల్గా ఈ అమ్మాయి ఏం చేస్తుందని చూస్తారు. ఓకే.
నమస్కారం అండి. నేషనల్ యూత్ డే సందర్భంగా వివేకానంద స్వామి 162వ జన్మదినం పురస్కరించుకొని శ్రీరామచంద్ర మిషన్ నెల్లూరులో యువతకి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఇప్పుడున్న యువతకి ధ్యానం, యోగా యొక్క అవసరం తెలియజేసి వాళ్ళకి ఆటల పోటీలు నిర్వహిస్తున్నాము. అలాగే మిషన్ సభ్యులకి ఆటల పోటీలు, ముగ్గుల పోటీలు నిర్వహించడం జరుగుతుంది. అందరికీ ధన్యవాదాలు. Thank you.
ఈరోజు నేషనల్ యూత్ డే సందర్భంగా శ్రీ స్వామి వివేకానంద స్వామి 162వ జయంతిని శ్రీ రామచంద్ర మిషన్ హార్ట్ఫుల్నెస్ నెల్లూరులో ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాము. ఇందులో భాగంగా ఇతర యూత్ను, తర్వాత వాళ్ళ తల్లిదండ్రులను అందరినీ ఆహ్వానించడం జరిగింది. ఇందులో భాగంగా వాళ్లకు ధ్యానం యొక్క ఇంపార్టెన్స్ తెలియజేస్తూ, తర్వాత ఆటల పోటీలు, ముగ్గులు వేయడము, తర్వాత చెస్, కారమ్స్, షటిల్ బ్యాడ్మింటన్ అందరినీ పాల్గొనేటట్టు చేసి, అందరినీ పిల్లల యొక్క ఇంపార్టెన్స్ అందరికీ తెలియజేస్తూ, వాళ్ళ యొక్క భవిష్యత్తు చాలా ఇంపార్టెంట్ తెలియ సందర్భంగా ఈ హార్ట్ఫుల్నెస్ ఈ కార్యక్రమాన్ని జయప్రదంగా కండక్ట్ చేయడం జరిగింది.
ఈరోజు హార్ట్ఫుల్నెస్ ఇన్స్టిట్యూట్లో వరల్డ్ యూత్ డే సందర్భంగా ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. దీనికోసం జోన్లో ఉండే మహిళలందరూ పార్టిసిపేట్ చేసి ముగ్గుల పోటీలో పార్టిసిపేట్ చేయడం జరిగింది.
రామచంద్ర మిషన్ ఆధ్వర్యంలో స్వామి వివేకానంద 162వ జయంతి వేడుకలను విద్యార్థులు అభ్యాసాల మధ్య జరుపుకుంటున్నాము. యువత భారతదేశానికి వెనుముక. అలాంటి యువత మీద స్వామి వివేకానంద గారి ఆశయాలు యువత మీద ఎక్కువ పెట్టుకున్నారు. యువతకి స్వామి వివేకానంద జీవిత చరిత్ర, ఆయన మన భారతదేశానికి, మన ప్రపంచవ్యాప్తంగా కూడా హిందూ మత గొప్పతనాన్ని, భారతదేశ గొప్పతనాన్ని ప్రపంచవ్యాప్తంగా తెలియపరిచిన స్వామి వివేకానంద గారి ఆయన బోధనలు, ఆయన చెప్పిన అనేక విషయాలు మేము యూత్కి చెప్పుకొని మెడిటేషన్, యోగా ద్వారా ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్ది ప్రపంచంలోనే భారతదేశం మంచి స్థానం ఉండాలని, భారతదేశ యువత మంచి మార్గంలో స్వామి వివేకానంద మార్గంలో పయనించాలని ఆయన ఆశయాలు నిలబెట్టి ప్రపంచంలో భారతదేశం ఒక గొప్ప దేశంగా తయారయ్యేదానికి రామచంద్ర మిషన్ మెడిటేషన్ పర్పస్లో మేము యూత్కి అనేక కార్యక్రమాలు ఈరోజు జరుపుకుంటున్నాము. ఆ కార్యక్రమాల్లో వివేకానంద స్వామి స్ఫూర్తిని కొనసాగే విధంగా చేస్తూ ఉన్నాము. ధన్యవాదాలండి.
గారికి నమస్కారం. మాకు యూత్ ప్రోగ్రాం జరుగుతుంది మా ఆశ్రమంలో, జీఓహెచ్లో. ఈ సంక్రాంతి సందర్భంగా, వివేకానంద జయంతి సందర్భంగా జరుగుతుంది. సంక్రాంతి తెలుగింటి పండుగ, భోగి పండుగ, భోగ భాగ్యాలతోటి పండుగ. సంక్రాంతి సంబరాలతోటి సంక్రాంతి, కనుమ పండుగ కనువిందుగా ఉండడానికి యూత్ ప్రోగ్రాం జరుగుతుంది. జై హింద్.
యూత్ అంటే who is young at heart, అందరూ కలిసి. కాకపోతే మన జనరేషన్లో పెద్ద తరాల నుంచి మన వరకు ఆ జ్ఞాన ప్రవాహం కొనసాగాలనేదే వివేకానందుడి కల. అది నిజం చేస్తూ మా ఈ హార్ట్ఫుల్నెస్ సెంటర్లో, నెల్లూరు సెంటర్లో మేమందరం వేడుకలు జరుపుకుంటాం. Thank you.